ఈ గురువులు ఉన్నారే, ఆయన మా గురువు అని అంటారు, ఏదో ఫోటో పెట్టుకుంటారు. అందరూ ఉన్నారు, అనేక మంది ప్రతి వారికి గురువు ఉన్నారు. లాల్బాగు మతంలో ఉండేవారు ఉన్నారు, ఇంకెవరో ఉన్నారు, బాబా ఉన్నారు, మరి అనేక మంది ఏదో ఉన్నారు కదా, చాలా మంది గురువులు. రమణంలో అక్కడ గురువు పెట్టుకుంటారు. రమణుల్ని అడిగేటప్పుడు, రమణ ఆశ్రమం వెళ్ళినప్పుడు ఆయన సంసార విషయం కాదు అడగాలి, తత్వజ్ఞానం, తపస్సు మార్గం చెప్పా అదేమిటో దాని గురించి. ఆయన వెళ్ళి అక్కడికి వెళ్ళి సంతానం ఆర్జించడం కానీ వ్యాపారంలో లాభం ఆర్జించడం కానీ కాదు. త్వరగా పక్కన ఇంకో ఈశ్వరుడు సమస్తాన్ని ఇచ్చేవాడు ఈశ్వరుడు. గురువులకి లిమిటెడ్ రిజల్ట్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి, లిమిటెడ్ పారామీటర్స్ ఉంటాయి. వాళ్ళు ఈ పని చేస్తారు, ఆ పని చేయరు, ఇది వద్దంటారు, ఇది కావాలంటారు, ఇది చేయమంటారు, విధిస్తారు, ఇది నిషేధిస్తారు. భగవంతుడి దగ్గర ఇది అదేనేం లేదు. అమ్మవారి దగ్గర వెళ్ళి కుంకుమ అర్చన చేసేసి మా అమ్మాయి పెళ్లి కావాలని అమ్మవారి దగ్గర సాష్టాంగ నమస్కారం చేసి ప్రార్థించవచ్చు. సంతానం కావాలని ఇంకో అమ్మవారిని అడగవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వరుడి దగ్గరికి వెళ్ళి సంతానం కావాలనొచ్చు. నిర్విఘ్నంగా వ్యాపారం చేస్తున్నాను, విఘ్నం రాకుండా దయచేయమని విఘ్నేశ్వరుని అడగవచ్చు. రుద్రాభిషేకం చేయొచ్చు శాంతి కోసమని, జ్ఞానం కోసమని వారిని అడగవచ్చు. మళ్ళీ ఈశ్వరుడు అన్ని రూపాలు, అన్ని మంత్రములు, అన్ని విధానాలు, అన్ని విధులు, అన్ని స్నానాలు, యాత్రలు, అన్ని దానములు, ఇవన్నీ అది ఒక సముద్రం. అది గురువు జాగ్రత్తగా చేపట్టుకుని ఆ దారిలో నడిచి పట్టుకెళ్ళిపోతాడు. అటు ఇటు చూడకు, ఇంకా అడకు, వెళ్ళు నాతో రా అని చేస్తాడు. ఇది తేడా ఎక్కడుందో నేను చెప్పాలనుకుని చెప్పాను. ఏమా ఈ క్లారిటీ ఉంటే మనకి ఏ పని చేస్తున్నా మనకి క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు నేను చేస్తున్న పని ఏమిటి అందరూ అడుగుతూనే ఉంటారు. ఆధ్యాత్మిక చింతన ఉన్నవారు కూడా చింతన ఉన్నది, అది లేనిది కొద్దిమందే ఉంటారు అనుకోండి. వారు కూడా ఇదిగో ఈ చిన్న ఇబ్బంది ఉంది సుమా అని చెప్తారు. చెప్పాలి, తండ్రిని కదా, తాతను కదా, నేను తల్లిని కదా, దాని గురించి ఆశీర్వచనం ఇస్తాను. తప్పకుండా ఈ సుఖంగా బాగుండా ఈ సమస్య తీరిపోవాలి అని సంకల్పం చేస్తాను. సంకల్పం చేస్తూ యోగి అంతర్యామిని డైరెక్ట్గా వెళ్ళి సంకల్పం చేయగలడు. ఈ అంతర్యామి రెండు విధములు, సగుణము, నిర్గుణము. శుద్ధ తేజస్సరి స బ్రహ్మ స శివ స హరి స ఇంద్ర సో అక్షర పరమస్వరాట్. అతడే హరి, అతడే ఇంద్రుడు, అతడే విష్ణువు, అన్నీ అయినటువంటి తేజస్సు.
కానీ విష్ణు వేరే ఉన్నాడు కదా, హరి వేరే ఉన్నాడు కదా, ఇంద్రుడు వేరే ఉన్నాడు కదా. వీరందరికీ మూల వస్తువైన శుద్ధ తేజస్సు ఉన్నదే, దానిని యోగ అంతర్యామిగా చూస్తున్నాడు. ఏ తేజస్సు ఎన్ని దేవతల రూపాలు పొందిందో ఆ తేజస్సును చూస్తున్నాడు. అది గుణం లేదు దాంట్లో, నిర్గుణము. మనం అడిగేదేమో సగుణ స్వరూపములు కోరికలన్నీ, దాన్ని ఇది అడగడు యోగి. అందుకని విష్ణువర్చన, శివార్చన, సుబ్రహ్మణ్యేశ్వరుడు, గణపతి ఎన్నింటినీ అర్చించక తప్పదు. అమ్మవారు మహాలక్ష్మి మంత్రం ఇది ఏ తప్పుతుంది, ఇది చేయాల్సిందే కదా. లోకక్షేమం అంటే ఇదిగో ఇన్ని. మనం ఒక సాంప్రదాయంలో మరొకకుండా ఆ మార్గంలో ఉంటూ మన కర్మకి బలాన్ని ఏమని చెప్పి ఏ ఆధ్యాత్మిక గురువుని ఎవరిని పెట్టుకున్నాము? బాబానే పెట్టుకున్నారు. బాబానే అడగాలి, నేను చేసే కార్యక్రమాలకు బలాన్ని, అశక్తత నాది అడగాలి. గురువుని తత్వ మార్గం నాకు చెప్పు, మోక్ష మార్గం. ఇంతమంది దేవతలు అవసరం లేదు, నేను వచ్చానికి ఎవరిని మీరు పూజించక్కర్లేదు అని ఎవరైనా అంటారా? అలా అన్నాడు ఆయన. కాబట్టి ఎవరిని ఎందుకు అర్చిస్తున్నామో, ఏం చేస్తున్నామో clear clarity clarity of thinking ఉండాలి అని బోధ చేస్తున్నాం. <laughs> అన్నీ అడగడం సమంజసం, నా దగ్గర ఏది దాచక్కర్లేదు, కానీ మీరు చేయాల్సింది చేయాలి. దాన్నే నేను చెప్పాను. ఎంత చేస్తాం అందుకని ఏదో అమెరికాకి వెళ్తున్న వాళ్ళు కూడా ఏదో లక్ష్మి ఓ విగ్రహం ఇచ్చి ఈ రోజు కుంకుమతో పూజ చేసుకోమా అని చెప్తాను. గురు సుబ్రహ్మణ్యేశ్వరునికి దీని రోజు కాస్త దండం పెట్టుకుంటూ మంగళవారాలు కాస్త ఏదో ఈ స్తోత్రం చదువుకుంటూ ఉండు, మంగళవారాలు ఏకభుక్తం ఒకే భోజనం చేయండి, ఇలా దీక్షతో ఉండండి అని చెప్తా. ఇట్లాంటివన్నీ నేను ఎన్ని చెప్తూ ఉంటాను అందరికీ. నేను చేసేవి ఇలాంటివి ఎన్నో వందలు అందరికి ఉపదేశాలు ఇవే. అలాగని చెప్పి వాళ్ళకి పిల్లలు వాళ్ళకి అంతా నిర్గుణమైన వస్తువు, అంతా బ్రహ్మమయం, అంతా అనిత్యం అశాశ్వతం, బ్రహ్మ వస్తువు ఒకటే, జ్ఞానాన్ని అడుగు, మోక్ష మార్గం ఇదే అని చెప్తాను వాళ్ళకి. అలాంటి మాటలు ఎప్పుడైనా చెప్తాను. సుఖపడండి, కనుక్కోండి, మంచి మంచి కార్, ఎక్స్పెన్సివ్ కార్లో తిరగండి, మంచి ఐస్ క్రీమ్ తినండి, జాగ్రత్తగా ఉండండి, సాంప్రదాయాల్లో ఉండండి.
అందుకనే ఆ పిల్ల గోల పెట్టింది. మీరు చెప్తే ఇలా చెప్తారనుకుని వచ్చి ఐస్ క్రీమ్ తినమనంగా ఏం గురువు గారు చూసారు భావన.
నా అభిప్రాయం ఏంటంటే ఎవరికి ఏది యోగ్యమైనటువంటి ఉపదేశమో వారికి అది చెప్పడం. తత్వజ్ఞానాన్ని అడిగిన వారికి మాత్రం ఈ మధ్యన గీత గీసేసి ఇది వేరు అది వేరు సుమ అని చెప్పడం. కర్తవ్యం, సాంప్రదాయం, పూజ, దానం అని చెప్పడం. లేకపోతే ఏమైందంటే ఈ కాలంలో దురదృష్టవశాత్తు ఈ గురువులే కన్ఫ్యూజన్లో ఉన్నారు అని నేను అంటున్నాను. నన్ను క్షమించాలి ఇలా అన్నందుకు. ఎందుకంటే తాము గురువులుగా ఉన్నారు. ఆ తర్వాత ఇంట్లో ఏ సాంప్రదాయం ఉన్నదా, ఏ దేవతార్చన చేస్తున్నాడా, దానం చేస్తున్నాడా, అతిథి అభ్యాగతికి అన్నం పెడుతున్నాడా లేదా, ఏ క్షేత్రానికైనా వెళ్ళి చేస్తున్నాడా, ఆయా దేవతల యొక్క పూజలు వచ్చినటువంటి ఆయా పండుగలలో పర్వదినాలలో ఆ దేవతలని స్మరిస్తున్నాడా, ఇవేమి లేదు. తానే అందుకే బదులుగా అక్కడ కూర్చున్నానని వాళ్ళకి విశ్వాసం కలిగించడం. ఆ దేవతలు ఆ రూపాల్లో వచ్చేటువంటి ఏ ఫలాలు ఉన్నాయో అన్ని తాను ఇవ్వలేడు, ఇవ్వడు కూడా. కాబట్టి ఈ గురువు వీళ్ళందరినీ రీప్లేస్ చేయడానికి పుట్టినవాడు కాదు. తను ఎంతవరకు చేస్తాడో చేయడో, ఎందుకు తాను వాళ్ళకు ఉపయోగపడతాడో, తను ఏం చేయకలడో, శక్తివంతుడో, ఆ మాట నిర్ముఖ మాటగా క్లియర్గా తనకి చెప్పాలి. తన లిమిట్స్ వాళ్ళకి చెప్పాలి, వాళ్ళ లిమిట్స్ వాళ్ళకి చెప్పాలి. సాంప్రదాయాన్ని రీప్లేస్ చేసేయడం చేత కన్ఫ్యూజన్లో ఉన్నారు వీళ్ళంతా. ఇంకేం అక్కర్లేదు, మాకు ఆయన ఉన్నారు అంతే. అలా లేరు. ఇంతమంది దేవతలని, ముప్పై మూడు కోట్ల దేవతలు, త్రిమూర్తులు, అమ్మవారు మహాలక్ష్మి, మహాదుర్గ కర్రీ, వేలాది సంవత్సరముల నుంచి లక్షలాది సంవత్సరముల నుంచి ఈ మంత్రములు వేదంలో ఉన్నాయి. ఏ దేవతామూర్తులు ఉన్నాయి, యజ్ఞంలో వీళ్ళందరూ ఆరాధించబడ్డారు. ఆరాధన చేసిన మహాత్ములు, గొప్ప గొప్ప తపస్సు చేసినటువంటి యోగులు కూడా, మహర్షులు కూడా లౌకిక క్షేమం, లౌకికమైన కోరికల నెరవేరను, లౌకికంగా వచ్చిన ఆపదల నివారణ కోసం ఈ దేవతా శక్తుల్ని ఆరాధన చేస్తే, విశ్వామిత్రుడు అంతవాడు చేస్తే, నా ఫోటో పెట్టుకో ఇంక నీకేం అక్కర్లేదని చెప్పడం ఏమిటమ్మా? విశ్వామిత్రుడు కంటే గొప్పవాడుగా నువ్వు. ఏమిటి సంప్రదాయం ఎందుకు మార్పిస్తావు వీళ్ళని? వీళ్ళని నాస్తికులు, వీళ్ళు క్రిస్టియన్సా, ఇస్లాం మతంలో చేరారా, వీళ్ళు హిందువులేనా అని గట్టిగా అడగాల్సి వస్తుంది. నీ శిష్యులు ఎవరు? ఈ పెద్ద పొరపాటు జరగడం చేత, వాళ్ళే కన్ఫ్యూజన్లో ఉండడం చేత, స్వధర్మము మార్గం వీళ్ళకి చెప్పకపోవడం చేత వీళ్ళు ఏమనుకుంటున్నారు అమాయకులు, ఆయన ఉన్నాడు అన్ని చూసుకుంటున్నాడు అనుకుంటాడు. పోనీ వీళ్ళ కోసం తను యజ్ఞం చేస్తాడా? తన కోసమే తాను యజ్ఞం చేయడం మళ్ళీ. ఇలాంటి ఒక విధంగా చెబితే జ్ఞానాజ్ఞ జ్ఞానము కాదు అజ్ఞానం కాదు, అటు ఇటుగా ఉన్నారు వాళ్ళు. వీళ్ళు కేవలం అమాయకులు, పూర్తిగా ఇగ్నోరెన్స్లో వీళ్ళు ఉన్నారు. అందుకని ఘటోపనిషత్తు చెప్తున్నాడు, గుడ్డివారు గుడ్డివారిని చేపట్టు నడిపిస్తున్నారు, నేనున్నాను కదా అని చెప్తున్నారు ఈ లోకంలో. యథా అంతా అని చెప్తున్నాడు. వాగ్జాలంతో బ్రహ్మవస్తుని గురించి అంతా ఉపన్యాసం చెప్పి ఇంతే నీకు దీన్ని నాకు అర్థమైపోయింది, నీకు అర్థమై ఉండాలి ఈ పాటికి అనడం. చెప్పిన వాడికి అర్థం కాలేదు, విన్నవాడికి అర్థం కాలేదు.
ఇది కాదు, యోగంతో మృత్యుని జయించు, ప్రణవోపాసన చేయి హృదయంలో, ముక్తి మార్గం ఇదే, ఇది జాగ్రత్త, కఠినంగా ఉంటుంది ఇది. అంటే అక్కడ సన్నని చురకత్తి ఉంటుంది, దాని మీద అడుగుపెట్టి అవతల దాటాలి. నా సహాయం నీకు ఉంటుంది, నువ్వు చెయ్యి అని చెప్తున్నాడు ఆయన భగవంతుడు. ఎక్కడ మీ వల్ల కాదో అక్కడ సంపూర్ణంగా ఆ గురువు అనుగ్రహం ఉంటుంది. అతని సహాయం చేపట్టు, నన్ను అడుగు పెట్టుకు, నేను తోసేస్తాను బయటికి, నా చేపట్టుకో. మీరు చేయలేని పని గురువు చేయాలి. చేయగలిగిన వాడైతేనే తను ఆధ్యాత్మిక విషయంలో తాను మార్గదర్శకుడు అయి ఉండాలి. లేకపోతే అతడికి కర్మ, అతడి యందు దోషం వస్తుంది, కర్మలోపం వస్తుంది. ఈ కర్మ సిద్ధాంతం, కర్మ మార్గంలో ఈ కర్మకి ఫలం, ఈ కర్మ చేయకపోతే ఫలం లేదు అన్న సిద్ధాంతం ఉన్నదే ఎవరిని వదిలిపెట్టదు అది. వాడు బ్రహ్మదేవుడైనా సరే చేసిన కర్మకి ఫలం వస్తుంది, చేయకపోతే కర్మకి ఫలం రాదు. ఈ సిద్ధాంతంలో పుట్టి నిర్మాణం చేయబడిన జగత్తు, అందులో అనేక జన్మల నుంచి కర్మ సిద్ధాంతంలో కర్మ మార్గంలోనే సుఖదుఖాలు అనుభవిస్తున్న జీవులు మనం. ఇన్నాళ్ళు మన బైండ్ చేసినటువంటి ఏ సిద్ ఏ లా ఉన్నదో ఇవాళ అందులోంచి ఎలాగ విముక్తి వస్తుంది? We have lived in this law for so many births. ఎన్నో లోకాలకు వెళ్ళి కింద పడ్డాం, పైకి వచ్చాం. ఆ సిద్ధాంతాన్ని నుంచి ఇక నీకు ఆ సిద్ధాంతం అన్వయించదు, నేను ఉన్నాను కదా అనే ఎవడైనా ఉన్నా బ్రహ్మదేవుడే అనలేదే, మహర్షులు అనలేదే, విశ్వామిత్రాదుడు, వశిష్ఠుడు, గౌతముడు, భరద్వాజుడు ఇలాంటి వాగ్దానం చేయలేదే. ఈ శతాబ్దంలో గురువు ఆ మాట అనడానికి అధికారం ఎవరికైనా ఉందా? అమ్మా నేను మార్గదర్శకుడిని మాత్రమే, ఈ పని నా చేయి పట్టుకో, చేపట్టుకుంటే నడిపించడం వేరును, భుజం మీద ఎత్తుకుంటాను అనడం వేరును. కుంటివాడు గుడ్డివాడు అయితే భుజం మీద ఎత్తుకుని తీసుకెళ్ళాలి, ఆ బాధ్యత స్వీకరించిన తర్వాత. నాకు కాళ్ళు ఉన్నాయి కళ్ళు లేవంటే నడిపించవచ్చు, నాకు కాళ్ళు లేవు కళ్ళు ఉన్నాయంటే చూపించవచ్చు. బాధ్యత నేను తీసుకున్నాను, నేనున్నాను నీకెందుకని కృష్ణుడే చెప్పలేదు యుద్ధంలో. హత్వావా ప్రాప్యసరు జిత్వావా భోక్షసే మహిం, గెలిస్తే ఇక్కడ ఏలుకుంటావు, పోతే స్వర్గానికి పోతావు చెయ్యి అని అంటే నేనున్నాననే మాట కృష్ణుడే భగవంతుడే అనకపోతే ఆ మాట అనే అధికారం ఎవరికి ఉంది? అంతేకాక నేను ఉన్నాననుకుని ఇంకొకళ్ళు పిచ్చి నమ్మకంతో నడుస్తూ ఉంటే వాళ్ళకి నిద్ర లేపి ఇంతవరకు నీ బాధ్యత, ఆ తర్వాత నా బాధ్యత అని చెప్పవలసిన హద్దులు చెప్పవలసిన బాధ్యత కూడా ఉంటుంది. ఆ తర్వాత నీ కాన్షియస్నెస్లో నేను ఉండాలని కోరుకున్నావు మనం అంటే ఏమిటి? ఏ కాన్షియస్నెస్లో? గురువు అంటే తత్వం కదా, బాగానే ఉంది, ఆ కాన్షియస్నెస్ కావాలి. పోనీ నిత్యం నిరంతరం ఈ రూపం, ఈ భాష, ఈ కంఠస్వరం వినాలని ఉంది. ఎంతసేపు భయము ఆందోళన సంసారం విషయంలో ఉంటుందో అంతసేపు ఇది నీకు లభించదు.
ఇందులో ఉంటే ఆ పని బాగానే అవుతుంది, పర్వాలేదు, ఉదయం ఆ పూజ చేసుకున్నా కదా అయిపోయింది అనుకుంటావా? అది పక్కన పెడితే ఇది లభిస్తుంది.
Very clear.
అంతేనమ్మా, అది లభిస్తుంది. నేను ఎంత చేయగలను అంత చేస్తానని వాగ్దానం చేయటం లేదు, చేస్తాను, నిజంగా చేస్తూనే ఉంటాను. వాగ్దానం వల్ల దోషం వస్తుంది. వాళ్ళకు ఒక బాధ్యతతో కూడుకున్నటువంటి భావన, సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ, దాన్ని తగ్గించిన వాళ్ళం అవుతాం. అంతే కదమ్మా. మీ కొడుకు మీరే చీఫ్ ఎగ్జామినర్ అనుకోండి, మీరు డిగ్రీ ఇవ్వగలరు, చెప్పరు అన్నమాట. మీరు ఎగ్జామినర్ కూడా ఆయనకి చెప్పరు. కష్టపడి రాయి, బాగా చేయి, అలా చేయి, ఇలా చేయి అని చెప్పి వార్నింగ్ ఇస్తారు. కావాలంటే ఫస్ట్ క్లాస్ మీ చేతుల్లోనే ఉంది, ఇవ్వగలరు. దానికి పూర్తిగా అతను ప్రయత్నం చేసేటువంటి దాంట్లోనే పెట్టడం డిసిప్లిన్ అంటాం, క్రమశిక్షణ అంటాం. ఈ క్రమశిక్షణ నిర్వి నిరుపయోగమైన ఒట్టి థీరీ కాదు, క్రమశిక్షణ ఆవశ్యకమైనటువంటిది ఇది. ఈ కాలంలో కలిధర్మం ఎలా అయిందంటే, మనుషులు పాపం చేస్తారు, పాపఫలం వద్దంటారు, పుణ్యం చేయరు, పుణ్యఫలం కావాలంటారు. ఇది ఎవరైనా దొరికితే వాడిని అడుగుతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళని మిస్గైడ్ చేసిన వాళ్ళు అవుతారు తల ఊపితే. అలాగే అంటే అంతే కదా. కృష్ణ పరమాత్మ ఐదు వేల సంవత్సరాల పూర్వం అర్జునుడు అంత భక్తుడికి, అంత దోస్తు అయినా ఆయనకి ఆయనకే చెప్పలేదు. దోస్తేనా? ఇంకా ఇంకా చెప్పాలంటే జిగ్రీ దోస్త్. అందువల్ల ప్రజలని ఎక్కువ బాధ్యత కలిగిన వాళ్ళలాగా పెంచడం, మళ్ళీ తత్వజ్ఞానం వచ్చేటప్పటికి నాకు ఏ బాధ్యత లేదు, నేనేమి చేయలేను, నా వల్ల కాదు, అంతా నీ వల్లే కావాలి అని తదధీన వృత్తితో సరెండర్ కావడం. అక్కడ అహంకారం ఉండకూడదు. అహంకారం లేని బాధ్యత ఇక్కడ ఉండాలి. అహంకారం అంటే ఏమిటి? నేను సంపాదించుకోగలను, నేను యజ్ఞం చేయగలను, ఒంటికాల మీద తపస్సు జపం చేయగలను, నేను నాకు ఫలం రాకపోవడం ఏమిటి అనుకోవద్దు. యథాశక్తిగా చేసి తీరాలనే ప్రయత్నం చేస్తాను, ఆ ఫలం ఆయన ఇవ్వాలి, ఈశ్వరుడు నా చేతిలో ఏముంది అని. ఇందులో కూడా తత్వజ్ఞాన విషయంలో కూడా తదధీన వృత్తి. గురువు ఉన్నాడు, యథాశక్తి ప్రయత్నం ప్రణవం చేయమన్నాడు, కూర్చుని చేస్తూ ఉంటాడు, మిగిలింది ఆయన చేస్తాడు.
సెల్ఫ్ సెల్ఫ్ సరెండరు ఉండాలి, ప్రయత్నం ఉండాలి. లౌకిక కార్యములలో కోరికలు ఎన్ని ఉంటాయో అంత కర్మ చేయాలి. ఎన్ని ఆపదలు ఉన్నాయో అంత శాంతి చేసుకోవాలి. ఎన్ని రోగాలు ఉన్నాయో అన్ని మందులు తీసుకోవాలి. తగ్గడం తగ్గకపోవడం వాడి మీద వదిలిపెట్టాలి. ఈశ్వరుడు ఒకడు ఉన్నాడు. గురువు వచ్చేటప్పటికి చేయమనేది చేస్తూ ఉన్నాను, నన్ను ఏం చేయమంటావో చేస్తుంటాను. నువ్వేం చెప్పలేదు, ఏం చేయటం లేదు, ఏం చేయటం లేదు, నువ్వేం చెప్పలేదు కదా అన్నాడు. నువ్వేం చేస్తున్నావయ్యా ఆధ్యాత్మిక మా సాధన అంటే నువ్వేం చెప్పలేదు కదా అనాలి. చెప్పకపోతే వాడి బాధ్యత. అక్కడ చాలా బాధ్యత ఉంటుంది గురువు. మీరేం చేయక్కర్లేదు, నన్ను తలుచుకున్నాను అన్నాడంటే వాడు బైండింగే. అయితే వాడే వెయ్యి జన్మలు ఇస్తారు వీళ్ళ కోసం. కర్మ అది ఇన్ఎగ్జోరబుల్ లా. ఎంత బలమైనటువంటి శాసనం అంటే దాన్ని చెప్పడానికి వీల్లేదు. అది తి- దాని సివియారిటీ, దాని స్ట్రెంగ్త్ తెలిసిన వాడు చాలా జాగ్రత్త అవస్థలో ఉంటాడు. కునుకు రాదు మనిషికి. సంసారం ఏ విధంగా భార్య పిల్లల్ని వెనకాల నడిపించుకుంటూ, నడవలేని వాడిని భుజం మీద కూర్చోబెట్టుకుని, నెత్తి మీద మూట పెట్టుకుని, భార్య పిల్లలు వస్తున్నారో లేదో చూసుకుంటూ యాత్రకు వెళ్ళేటటువంటి యాత్రికుడు ఉన్నాడు, గృహస్తున్నాడే, అలా ఉండాలి గురువు. ఎన్నో మనసులో కోరికలు, బెంగలు, ఆందోళనలు ఇవన్నీ పెట్టుకుని తొను బెంగల బుంగ అని రాశారు మా నాన్నగారు. యాత్రికుని పగిది చాలా బాగా రాశారు కొన్ని పద్యాలు ఆయన. అంటే నెత్తి మీద మూట పెట్టుకున్నాడు కానీ వీళ్ళందరూ యాత్రలో కట్టుకోవాల్సిన బట్టలు అవి ఏవో ఉన్నాయి కానీ ఆ బట్టలు ఆ మూట ఉందే బెంగలు అవి. అలా ఉంటుంది యాత్రికుడు, గృహస్థుడైన యాత్రికుడు. భార్య నడవలేదు అని అంటే కూర్చో, ఆయాసంగా ఉందంటే ఓ పక్కన కూర్చోబెట్టాలి, కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చి ఇవ్వాలి, కాఫీ కావాలంటే ఇవ్వాలి, పిల్లవాళ్ళు ఏడుస్తున్నారంటే వాడి పక్కన హోటల్లో పా పాలు తీసుకొచ్చి ఇవ్వాలి. యాత్రకు బయలుదేరాడు కదా, వెంకటేశ్వరుడి దగ్గర తీసుకెడతానని బయలుదేరాడే, తీసుకెళ్ళాలి జాగ్రత్తగా, మళ్ళీ ఇంటికి తీసుకురావాలి. అలాంటి బాధ్యత హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా. అందుకని ఈ బాధ్యత పెట్టుకోక గురువులు తత్వజ్ఞాన మార్గోపదేశకులై ఆ విషయాన్ని అడుగు నాయన, మిగతా సంసారం అంతా నువ్వు శాంతి చేసుకో చూసు.
One part. నాకు.
నా మార్గం ఉంది. అబ్బా ఇంత కష్టం ఎలా మోస్తున్నావు నువ్వు అని అంటారు. కష్టమైతే మోయగలనా? ఇన్ని పనులు చేస్తూ తదను ఇన్ని ఏదో చేస్తున్నాను, వీళ్ళందరినీ రక్షించవాలి, నాకేం మహాను సమస్త యజ్ఞాలు క్రతువులు నేను నాలుగు వేదాలు క్షుణ్ణంగా చదివి అన్ని యజ్ఞములు చేస్తాను అని చేయగలను నేను? నాకున్న కాలంలో చేతంగా చేస్తాను. అయినా ఒక మాట, హర అంటే సమస్త పాపలను హరించు, శివ అంటే సమస్త శుభాలను ఇచ్చి, ఓం అంటే నీకే తెలుస్తుంది జ్ఞానమోక్షాలను ఇవ్వగలిగిన సర్వసమర్థుడే కాబట్టి నీ యందు, నీ సమర్థత యందు, నీ అనుగ్రహమందు, నీ బా నీ దయ యందు ఎక్కువ విశ్వాసం పెట్టుకుని దాని మీద తొంభై తొమ్మిది పాళ్ళు ఆధారపడి ఒక పర్సన్ మాత్రం యథాశక్తిగా ఏదో చేస్తాను అని ఎప్పుడూ ఆ భావం ఉంటుంది నా మనసులో. ఏముంది వాడి డబ్బుంది, ఇంత విభూతి నోట్లో వేస్తే తగ్గిపోయింది, అది నేను ఇస్తే తగ్గిందని అనుకోకూడదు. ఆ విభూతిలో అతడు ఉన్నాడు కాబట్టి తగ్గింది, జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆ చేత్తో ఇచ్చిన విభూతితో రోగం తగ్గిందని అనుకోకూడదు. అంటే మన మీదే వచ్చింది వెంటనే కర్మ మన పట్టునుంచి మన్నాడు మళ్ళీ వస్తుంది. ఇప్పుడు తగ్గింది చూడు పరీక్ష, మన్నాడు మళ్ళీ వచ్చింది, ఈసారి తగ్గదు. నేను అనుకున్నా కదా నేనే తగ్గించానని. ఎంత కత్తి మీద సం
వి- విజయ్ శిష్యుడు కూడా అనుకుంటున్నారు ఆయన గురువులు.
అతను ఈ గురువుని గురించి అనుకోవాలి, అతను తండ్రిగా చూడాలి, గురువుగా చూడాలి. తండ్రిగా చూసినప్పుడేమో అడగవచ్చు ఒళ్ళో పడుకుని, గురువుగా చూసినప్పుడేమో
డీర్గా ఉన్నారు.
అందుకని క్షురస్య ధార నిశితా దురచ్చయ అన్నాడు. దాటడానికి శక్యం కానటువంటి అతి పదునైనటువంటి కత్తి అంచుష్మ. ఓకే, అది సోమర్సెట్ మాగం ఒక నావల్ రాస్తూ రేజర్స్ ఎడ్జ్ అని రాశాడు. దాన్ని దాని పేరు పెట్టాడు. నవల పేరే గొడ్డబంధుత్వ వాక్యం పెట్టుకున్నాడు వాడు. పరవశం అయిపోయినాడు వాడు సోమర్సెట్ మామ్ ఇది చదివి. ఏమి గ్రంథం, ఏమి గ్రంథం, ఏమి అద్భుతమైనటువంటి శైలి, ఏమి మార్గోపదేశం, ఇలాంటి గ్రంథం ఏ సృష్టిలో ఎక్కడైనా ఉంటుందా? ఎవరిది రాసింది? మనుషుడు రాస్తాడా ఇట్లాగే? ఆశ్చర్యపోయినా. కాబట్టి అమ్మా, సాంప్రదాయంలో రోజు దేవతార్చన ఉండాలి, నమస్కరించాలి, పూజ చేయాలి, దీపం పెట్టాలి, కుంకుమ అర్చన చేయాలి, స్తోత్రం చదువుకోవాలి, ప్రార్థన చేయాలి, కుటుంబంలో అన్ని ఇమ్మని. ఎక్కడ నువ్వు చేయలేవు అది గురువు చేయాలి. ఒకటి. రెండోది, సంసారం మీద నాకు అంతవరకే శ్రద్ధ. ఆ తర్వాత అది ఏ ఫలం వచ్చినా ఫలం రాకపోయినా నేను దాని గురించి శ్రద్ధ దాని ఎందు లేదు నాకు. నాకున్న శ్రద్ధ నా జీవుడు ఈ లోపలుండే ఈ శరీరం ఎన్ని జన్మలెత్తిన ఈ జీవుడు ఈశ్వరుని చేరుకోవాలి. నేను ఈశ్వరుని చేరుకోవడమే నేను అడుగుతున్నాను. తత్వజ్ఞానివై నాకు ఆ మార్గోపదేశం, ఆ మార్గంలో నాతో చేపట్టుకుని నడిపించు. అందుకు నన్ను ఏం చేయమంటావు? గురు ధ్యానం చెయ్యి, శివ ధ్యానం చెయ్యి, ఏం చెప్తాడో అది చెయ్యి. నీకు రేపు మంచి రోజులో చెడ్డ రోజులో నీకు తెలియదు. అది కూడా తెలుసుకుని జాతకం కూడా చూసి, ముహూర్తాలు చూసి, గ్రహ స్థితులు దశలు కూడా చూసుకుంటూ ఆ జాతకం నీ దగ్గర, నీ జాతకం నాకు ఇవ్వకపోతే నా దృష్టితో వీళ్ళు క్షేమంగా ఉంటారా, ఏ కొత్త ఊరికి వెడుతున్నారు వీళ్ళు బాగుంటారా, నేనే తెలుసుకుని దాని గురించి శాంతి ఇక్కడ చేయడం, అది కూడా యాజ్ అ ఫాదర్ చేస్తున్నాను. నీకు తెలియదు ఆ విషయం. అంటే ఎందుకు గొప్ప కోసం చెప్పడం కాదు. ఫాదర్ అంటే అంత మమకారం ఉంటుంది. నాకుంటే మమకారం నన్ను అజ్ఞానంలో దింపదు. నీకు సంసారం మీద ఉండే మమకారం నేను అజ్ఞానంలో పడేస్తుంది. నీకు నాకు తేడా. నీ మీద నాకు మమకారం ఉంటే నాకు నాకు అజ్ఞానంలో నన్ను పడేయదు, నా అంతస్తు అది. నీకు నీ పిల్లల మీద మమకారం ఉంటే నిన్ను అందులోకే లాగుతుంది. ప్రేమించు, మమకారం వద్దు. ఈ బోధలన్నీ గుర్తుపెట్టు, నీకు నాకు తేడా. లేకపోతే ఇంతమంది మీద నాకు ఉండేటువంటి ప్రేమ మమకారం నేను ఎంత అంధకారంలో పడేయాలి? ఇలా నవ్వుతూ కూర్చోగలను నిశ్చింతగాను? నా యందు పరమేశ్వరుడికి అంత అనుగ్రహం ఉంది. నువ్వు సంసారంలో మునిగి తేలుతూ ఉండరా, నేను నీతో ఉంటాను, నువ్వు నాతో ఉంటావు అని వారు ఇచ్చినటువంటి అభయం ఉన్నదే రక్షిస్తుంది. ఆ అభయం యొక్క రక్షణ ఇంత నేను చెప్పలేను. ఉప్పు నీళ్ళ సముద్రంలో దూకితే కూడా చల్లని తీయని నీళ్ళే నాకు తగులుతాయి. నేను నీళ్లు నోట్లో తాగితే ఉప్పు నీళ్లు తీయని నీళ్ళు అవుతాయి, కొబ్బరి నీళ్ళు అవుతాయి నాకు. నాకు వారి అనుగ్రహం అలా ఉంది. ఆ అనుగ్రహమే మీతో పంచుకుంటానని నేను అనుకుంటున్నాను.